నమస్తే, welcome to our channel. Singaiah మృతి కేసు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. మరి సింగయ్య వైఫ్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఒకలాగా, కలవక ముందు ఒకలాగా మాట్లాడిన తీరుని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
ఈ సింగయ్య మృతి కేసు ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారుతుంది సార్. సింగయ్య భార్య జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఒకలాగా, కలవక ముందు ఒకలాగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి? ఆమె ఏదైతే అనుమానం వ్యక్తం చేస్తుందో ఇప్పటికీ పదహారు రోజులు, మరి ఈ పదహారు రోజుల నుంచి కూడా ఎందుకు మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటూ పలువురు అయితే ఇది ఒక స్క్రిప్ట్, ఇది ఒక డ్రామా, జగన్మోహన్ రెడ్డి బెదిరించాడు, సో అందుకే ఆమె మీడియా ముందు కూడా వణుకుతూ మాట్లాడుతుందంటూ కొందరు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత వేరే రకంగా మాట్లాడింది అంటున్నారు, మరి మీరేమంటారు?
డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఇది చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక వైసీపీ కార్యకర్త తన వాహనం కింద పడి చనిపోతే కనీసం పట్టించుకోలేదని చెప్పి ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో దానికి డ్యామేజ్ కంట్రోల్ చేయాలంటే ఏ విధంగా చేయాలనే దాని మీద ఇది ఒక స్కెచ్ వేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా మనం రోడ్డు మీద వెళ్తుంటేనే ఎవరైనా రోడ్డు పక్కన వేరే వెహికల్ కింద పడ్డా మనం కనీసం అంబులెన్స్ పిలిచి ఆసుపత్రిలో పంపించే ప్రయత్నం చేస్తుంటాం. అలాంటిది తన కోసం వచ్చిన కార్యకర్త, తనను కలవడానికి వచ్చిన కార్యకర్త తన కాన్వాయ్ కింద పడ్డ తర్వాత వాళ్ళు చూడకుండా వెళ్ళిపోవడం జరిగింది. కానీ తర్వాత దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన నేపథ్యంలో దాన్ని ఏ విధంగా డ్యామేజ్ని కంట్రోల్ చేయాలనే విధంగా భాగంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించుకొని వాళ్ళను పరామర్శించిన తర్వాత వచ్చిన స్టేట్మెంట్ ఇది. పరామర్శకు ముందు ఆమె ఏం చెప్పింది, తర్వాత ఏం చెప్పింది అంటే జగన్మోహన్ రెడ్డిని కలవక ముందు ఏం చెప్పింది, కలిసిన తర్వాత ఏం చెప్పింది అనేది మనం పరిశీలించినట్టయితే ఖచ్చితంగా ఇది ఒక స్క్రిప్ట్ ప్రకారం, డ్రామా ప్రకారం నడుస్తుందని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఏం అంశాలు చెప్తుంది? అంబులెన్స్లోనే ఏదో జరిగింది, అంబులెన్స్లో లోకేష్ మనుషులు నా దగ్గరికి రావడం జరిగింది, నన్ను బెదిరించడం జరిగిందని చెప్తున్న సింగయ్య భార్య అంబులెన్స్లో ఏదో జరిగింది, అందుకే మా నా భర్తకు ఈ విధంగా జరిగిందని చెప్పలేదు. అప్పుడు మామూలుగా వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు ఈ డ్యామేజ్ కంట్రోల్ ఏ విధంగా చేయాలని వైసీపీ నాయకులు ఆలోచించి ఆమెకు బెదిరించో, భయపెట్టో, లేకపోతే ఏదైనా ఆర్థిక సహాయమో ఏదో విధంగా తనను మేము చెప్పినట్టుగా నువ్వు చెప్పు, ఈ కేసును మరొక డైవర్ట్ చేసినట్టయితే మా మేము కొంత డ్యామేజ్ కంట్రోల్ తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది, లోకేష్ పేరు చెప్పంటే ఆమె పదే పదే ఆమె బయట చూసినట్టయితే పదే పదే లోకేష్ మనుషులు, లోకేష్ మనుషులు అని ఒక నాలుగు ఐదు సార్లు ప్రస్తావించడం జరిగింది స్క్రిప్టు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం మరొకటి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక పాలసీ పాలసీకి విరుద్ధంగా వెళ్ళడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎవరైనా చనిపోతే పరామర్శించడానికి తనే వెళ్తాడు. ఆ రోజు వెళ్ళకపోయినా సంవత్సరానికైనా తనే వెళ్తాడు. అసలు కాంగ్రెస్ పార్టీతో విభేదించి వెళ్ళిందే ఆ ఒక్క కారణంతో. రాజశేఖర రెడ్డి మృతి వల్ల చాలామంది రాజశేఖర రెడ్డి అభిమానులు తట్టుకోలేక మృతి చెందారు అనే దీనికి తను ఇంటింటికి వెళ్ళి ఓదార్పు యాత్ర చేస్తాను అంటే సోనియా గాంధీ అంగీకరించలేదు. ఇది ఒక రాజకీయ యాత్రలాగా చేస్తున్నావు, నువ్వు ఎవరైతే మృతి చెందిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరినీ పిలిపించి పార్టీ ఆఫీస్కి పిలిపించి నువ్వు చేయాలనుకున్న ఆర్థిక సహాయం చెయ్యి అని చెప్పి తను ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కాదు, ఇది సంప్రదాయం కాదు, ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించడమే తెలుగు సంప్రదాయం అని చెప్పి సోనియా గాంధీకి చెప్పి తన పాదయాత్రను కంటిన్యూ చేసి,
మరి ఇప్పుడు ఎందుకని సార్ సింగయ్య భార్యను కానివ్వండి, జయవర్ధన్ రెడ్డి కుటుంబ సభ్యులను కానివ్వండి తన ఇంటికి పిలిపించుకుని మాట్లాడారు, మరి ఎందుకు ఇంటికి పరామర్శకు వెళ్ళలేదు?
ఇదే ఇక్కడే రాజకీయం. ఎక్కడైతే డ్యామేజ్ అయిందో, సింగయ్య చనిపోయినప్పటికీ పట్టించుకోలేదు, మీ కాన్వాయ్ వెళ్ళిపోయింది, కనీసం మానవత్వం కూడా లేదని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లో నెగిటివ్ వస్తుంది, ప్రజల్లో విమర్శలు వస్తున్నాయి. దీన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ఆమెతో ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చాలి. స్టేట్మెంట్ ఇవ్వాలంటే ఇప్పుడు ఆమె ఇంటికి వెళ్ళాలి. ఆమె ఇంటికి వెళ్ళడం అనేది ఇప్పుడు ఇప్పుడు జరిగే పని కాదు. పోలీసులు అనుమతి ఇవ్వాలి. ఇటీవల చాలా అతను పర్యటన చేస్తున్న సందర్భంగా చాలా రచ్చరచ్చ అయింది, చాలా పర్యటనలో ఇబ్బందులు ఎదుర్కొన్న సంద
కొందరు ఇంకా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు సార్, వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమెను బెదిరించడానికి కుదరదు, సో నేను చెప్పినటువంటి స్క్రిప్ట్ ఇవ్వడానికి కుదరదు, సో అందుకే నేను తన జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిపించుకుని ఇటువంటి స్క్రిప్ట్ అంతా కూడా రెడీ చేయించి ఆమెను బెదిరించారు. ఈవెన్ లిక్కర్ స్కామ్లో రాజకేష్ రెడ్డి వ్యాఖ్యలు కూడా మనం విన్నాం, నేను నిజం చెప్తే ఈ రోజే నా పని అయిపోతుంది అన్నట్టుగా. సో ఇప్పుడు ఆమె అటువంటి భయంతోనే ఇటువంటి వ్యాఖ్యలు చేసింది, అది కూడా లోకేష్ గారి పేరు మీరు చెప్పినట్టుగానే పదే పదే సార్లు చెప్పిందని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. మరి మీరేమంటారు?
ఖచ్చితంగా తన ఇంటికి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, జనం పోగవుతారు. ఒక లీడర్ వచ్చిందంటే మీడియా కవరేజ్ ఉంటుంది. మీడియా కవరేజ్లో అంటే ఇంటర్నల్గా ఏం విషయాలు చెప్పదలుచుకుంటూ చెప్పే అవకాశం ఉండదు. తన ఇంట్లో అనుకో మీడియాకు అటెన్షన్, మీడియాను లోపలికి అనుమతించే అవకాశం లేదు. ఏదో విజువల్స్ వీడియోస్ తీసుకొని బయటకు వెళ్ళిపోమని చెప్తారు. తర్వాత వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడి బయటకు వెళ్ళి ఇది చెప్పమ్మా అని చెప్తారు. కాబట్టి అంటే నాలుగు గోడల మధ్య జరిగే సంభాషణ ఏ విధంగా చేయొచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిచినట్టయితేనే నాలుగు గోడల మధ్య సంభాషణ ఉంటుంది. అదే ఒకవేళ తన ఇంటికి వెళ్ళినట్టయితే అది ఓపెన్ ప్లేస్ అవుద్ది. తన తన సొంత ఇల్లు అయినప్పటికీ ఆ ఇంట్లోకి వెళ్ళినప్పటికీ అక్కడ ఆ గ్రామ ప్రజలు వస్తారు జగన్మోహన్ రెడ్డి చూడడానికి, మీడియా కవరేజ్ ఉంటుంది. ఆ సందర్భంగా ఆమెకు ఏం చెప్పాలి, ఏం చెప్పించాలనుకున్న విషయాలు చెప్పించలేరు. కాబట్టి ఖచ్చితంగా తన ఏది పాత్రకు విరుద్ధంగా ఎవరైతే చనిపోతే పరామర్శకు వెళ్ళే గత రాజశేఖర రెడ్డి చనిపోయినప్పటి నుంచి తను ఏదైతే ఓదార్పు యాత్రలు చేస్తున్నారో సంవత్సరానికి తర్వాత అయినా చేస్తాడు తను. ఇటీవల కాలంలో చేసింది అదే కదా, బెట్టింగ్. అతను మా కార్యకర్త చనిపోయినప్పుడు వన్ ఇయర్ తర్వాత వెళ్ళి పరామర్శించడం జరిగింది. కానీ అలా కాకుండా ముందుగా ఎందుకు పిలిపించుకున్నాడంటే ఈ తను తను పెట్టుకున్న నియమానికి విరుద్ధంగా, ఎందుకంటే ఇంకా లాభం లేదు, ఇది ఇంకా డ్యామేజ్ అయ్యేటట్టుంది, నన్ను ప్రజల్లో విలన్గా ఆల్రెడీ అయిపోయినా మరింత దోషిగా నిలబడే అవకాశం ఉంది. ఈ లోపు
మీరు అన్నట్టుగానే సేమ్ వివేకానందరెడ్డి హత్య కేసు ఏదైతే ఉందో సేమ్ దానిలాగే దీన్ని కూడా సృష్టిస్తున్నారు. వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా ఫస్ట్ గుండెపేట అన్నారు, తర్వాత నారాసుర వారి రక్త చరిత్ర అన్నారు. ఇప్పుడు సింగయ్య కేసులో కూడా అసలు జగన్ కాన్వాయ్దే కాదు వేరే కారు ఏదో అన్నారు, తర్వాత అసలు ఇది ఏఐ వీడియో అన్నారు. ఇప్పుడు సింగయ్య భార్యతో ఒక డ్రామా ప్లే చేస్తున్నారు, ఇప్పుడు లోకేష్ గారి మీద దీన్ని నెట్టేస్తున్నారు అంటూ కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు సార్. మరి మీరేమంటారు?
అక్కడ అన్ని విఫలం అవడం జరిగింది. మొదట్లో చెప్పింది జగన్ కాన్వాయ్ కాదన్నారు, దానికి పోలీసులు ఆధారాలు చూపించడం జరిగింది. ఏఐ వీడియో అని చెప్పడం, దానికి పోలీసులు ఖండించడం జరిగింది. ఇంకా మిగిలింది ఏం లేదు. కాబట్టి ఏదో ఒక విధంగా సింగయ్య భార్యనే వాళ్ళకి ఆప్షన్, ఇంకా వేరే సాక్ష్యాధారాలు, ఎందుకంటే ఎవరైనా భార్య చెప్తే ఆ సాక్ష్యం ఎక్కువగా నిలబడే అవకాశం ఉంది. అంటే మిగతా వాళ్ళు చెప్పిన దానికంటే భార్య భార్య ఒక ఆయుధం అన్నట్టు, తన భర్తకు సంబంధించి విషయాలు చెప్పడంలో సాక్ష్యాలు పరిగణిస్తారు. కాబట్టి ఆ ఆయుధాన్ని వాడుకోవడానికి ఇంటికి పిలిపించుకొని స్క్రిప్ట్ తయారు చేసి ఈ విధంగా చెప్పు, లోకేష్ని పదే పదే ప్రస్తావించు అని చెప్పి చెప్పడం ద్వారా ఏంటంటే కేసును డైవర్ట్ చేయడం, అంటే కొంచెం తీవ్రతను తగ్గించడం, ఏమో అయి ఉండొచ్చు భార్య చెప్తుంది అని చెప్పి కొంతమంది నమ్మే అవకాశాలు ఉంటుంది. కొంతమంది నమ్మిన వంద మందిలో ఒక ఐదుగురు నమ్మినా చాలానే ఒక అభిప్రాయానికి వచ్చి ఇంటికి పిలిపించుకున్నట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒకవేళ ఆమె నిజంగానే చెప్పదలుచుకుంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా చెప్పింది, లోపలికి వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు ఏం చెప్పింది అనేది గమనిస్తూనే ఉన్నాం. హాస్పిటల్ నుంచి హాస్పిటల్లో భర్తతో మాట్లాడిన తర్వాత అప్పుడు తీవ్రత ఆమెకు తెలిసే ఉంటుంది, డాక్టర్లతో మాట్లాడి ఉంటుంది, ఏ విధంగా అతనికి తగిలింది, ఏమైంది అతను కూడా చెప్పుంటాడు, ఖచ్చితంగా చెప్తాడు. తనతో మాట్లాడింది కాబట్టి ఖచ్చితంగా ఏ విధంగా కాన్వాయ్ కింద పడ్డాడు, ఎట్లా పడ్డాడు అని చెప్పుంటాడు. ఆ సమయంలో ఈ పదిహేను రోజుల పాటు భార్య నుంచి ఎలాంటి స్పందన లేదు, భార్య నుంచి ఎలాంటి ఎప్పుడు కూడా బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు మాట్లాడుతున్నారంటే మాట్లాడట్లేదు, మాట్లాడిస్తున్నారు, మాట్లాడించడానికి ప్రయత్నించారు. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడే ప్రయత్నం ఆమె చెప్ చేస్తుంది. ఆ ప్రయత్నంలో ఎంతవరకు సఫలమవుతుంది, ఈ ఈ ప్రయత్నంలో ఆమె ఎంతవరకు నిలబడుతుంది అనేది కూడా చూడాలి. అంటే భయంతో మాట్లాడుతున్న సింగయ్య భార్య దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తుందా, లేదంటే ఎప్పుడో ఒకసారి నిజాన్ని ఒప్పుకుంటుందా, కాలమే పరిష్కరిస్తుందని చెప్పచ్చు.
వివేకానందరెడ్డి హత్య కేసులో చూసుకున్నట్లయితే సునీతని చంపించేసింది అంటూ వైసీపీ కానివ్వండి జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇప్పుడు సింగయ్య భార్యతో ఇలా మాట్లాడించడం వారికి కొత్త ఏం కాదు, వారికి తెలిసిందే అంటూ కొందరు అంటున్నారు. మరి మీరేమంటారు?
ఖచ్చితంగా వివేకానందరెడ్డి హత్య కేసులో చాలా అనుమానాలు ఉన్నాయి, ఇప్పటికీ అనుమానాలు తీరలేదు. చివరికి అది తన తన సొంత కూతురు, కన్న కూతురు మీదకే తోసేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు నిజాలు నిగ్గు తేల్చలేకపోయారు. తాను అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నమే చేస్తున్నారు. అవినాష్ రెడ్డిని కనీసం సిబిఐకి దొరకకుండా ఏదో విధంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. చాలాసార్లు సిబిఐ నోటీస్ ఇచ్చినప్పటికీ ఆ కేసు అలాగే ఉంది. చివరికి సునీత ఒక్కతే పోరాటం చేస్తూ ఆ కేసును ఏదో విధంగా ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ఆ సునీత వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని చెప్పే ప్రయత్నం కూడా అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. దీనికంతా కారణం కూడా సునీతను వెంట ఉండి నడిపిస్తున్నాడు, వెనక ఉండి నడిపిస్తున్నాడు అని తోసే ప్రయత్నం చేయడం జరిగింది. తాను సిబిఐతో పోరాడుతుంది, కోర్టుల దగ్గరికి తీసుకెళ్తుంది, ఆ కేసును ముందుకు తీసుకెళ్తుంది. కేసు క్లోజ్ చేయకుండా తను ఒంటరి పోరాటం చేస్తున్న సందర్భంగా ఈ దాన్ని దీన్ని కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా అప్పుడు అధికారంలో ఉండడం వల్ల వాళ్ళు కొంత దాన్ని కొంత ఆపుకోగలిగారు. ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి ఖచ్చితంగా పోలీసులు నిజాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఏదైతే వాళ్ళు గతంలో కాన్వాయ్ కిందనే పడలేదని చెప్పిన నిజాన్ని ఏ విధంగా అయితే పోలీసులు ఛేదించారో దీనికి సంబంధించి కూడా నిజాన్ని ఛేదించే అవకాశం ఉంది. ఏదైతే ఈమె చెప్తుందో యాభై మంది వచ్చారు లోకేష్కి సంబంధించిన వాళ్ళంటే ఎవరు వచ్చారు, వాళ్ళు తెలిసిన వాళ్ళ అన్నప్పుడు ఖచ్చితంగా ఆమె బయటపడే అవకాశం ఉంది. ఈ అబద్ధం చెప్పినంత మాత్రాన ఒక్కరోజు రెండు రోజుకు సరిపోతుంది, కానీ తర్వాత ఖచ్చితంగా నిజాలు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. భయంతో చెప్పిన వార్తగా ఆమెను చూడొచ్చు. అంటే ఆమెతోనే బలవంతంగా చెప్పించినట్టుగా ఆమె ముఖ కవలికలను చూస్తేనే తెలుస్తుందని మనం చెప్పచ్చు.
మొత్తానికి సింగయ్య భార్య ముఖ కవలికలను చూస్తేనే అది ఒక స్క్రిప్ట్ డ్రామా అంటూ తెలుస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.